కోల్ బ్లాక్ సంబంధించిన టెండరింగ్ విషయంలో అవకతవకలు, అక్రమాలు జరిగాయన్న ఆరోపణలకు సంబంధించి రాజకీయంగా పెద్ద రచ్చ జరుగుతోంది. brs, కాంగ్రెస్ అలాగే బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి పరస్పర ఆరోపణలు ఇవన్నీ కూడా చేసుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కిషన్ రెడ్డి ముఖ్యంగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఓన్ స్టేట్ అలాగే ఓన్ మినిస్ట్రీకి సంబంధించి సింగరేణిలో కేంద్రానికి 49% వాటా ఉంది. సో ఈ టెండరింగ్ ప్రక్రియలో జరుగుతున్న అవకతవకలకు సంబంధించిన అంశాలు కేంద్ర బొగ్గు గనుల శాఖ దృష్టికి రావడం జరిగింది. దీంతోనే ఇటు కిషన్ రెడ్డి ఈ అంశంపై సమగ్ర విషయాలు తెలుసుకోవాలని చెప్పి బొగ్గు గనుల శాఖ అధికారులని ఆదేశించడంతో బొగ్గు గనుల శాఖ జాయింట్ సెక్రటరీ నేతృత్వంలో ప్రస్తుతం సింగరేణి బోర్డు అధికారులతో వర్చువల్గా ఒక ఎమర్జెన్సీ బోర్డు సమావేశం అనేది జరుగుతోంది. టెండరింగ్ ప్రక్రియకు సంబంధించి రద్దు చేయడం, అలాగే బోర్డు కొన్ని నిర్ణయాలు టెండరింగ్ ప్రక్రియలో కంపెనీలకు అనుకూలంగా నిర్ణయాలు మార్చారు అన్న ఆరోపణలు కూడా రావడం జరిగింది. వీటికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని జాయింట్ సెక్రటరీ స్థాయి అధికారులు, ఇటు కేంద్ర బొగ్గు గనుల శాఖకు సంబంధించిన అధికారులు సింగరేణి బోర్డు అధికారులతో ఏ విధంగా ఈ టెండర్ల ప్రక్రియ 29 వరకు జరగాల్సి ఉంది. కానీ గత ఆదివారం భట్టి విక్రమార్క టెండరింగ్ ప్రక్రియలో వస్తున్న ముఖ్యంగా ఏవైతే మార్పులు చేశారు నిబంధనలు సైట్ విజిట్కి సంబంధించి కానీ కొన్ని కంపెనీలకు అనుకూలంగా వారికి నచ్చిన వారికి టెండర్లు ఇచ్చే విధంగా ప్రక్రియ జరుగుతుందని చెప్పి రాజకీయంగా వచ్చిన విమర్శల నేపథ్యంలో, మీడియా కథనాల నేపథ్యంలో సో ఆ ప్రక్రియని నిలిపివేస్తున్నట్లుగా ఇప్పటికే భట్టి విక్రమార్క ప్రకటించారు. సో సింగరేణి సంస్థ తరపు నుంచి బోర్డు నిర్ణయాధికారాల మేరకు ఏ విధంగా రూల్స్ ఫ్రేమ్ చేశారు, దీని వెనక ఎటువంటి తప్పిదాలు జరిగాయి, ఎందుకు టెండర్ల ప్రక్రియ నిలిపివేయడం జరిగింది, సో వీటన్నిటికి సంబంధించి పారదర్శకంగా కోల్ మైన్స్ ఆక్షన్ బ్లాక్స్ కేటాయింపు జరపాలని చెప్పి 2015లోనే కేంద్రం నిర్ణయించడం జరిగింది. సో ఇప్పుడు వస్తున్న ఈ ఆరోపణలకు సంబంధించి, అవినీతికి సంబంధించి ఈ టెండర్ల ప్రక్రియలో అవకతవకలు జరిగాయి, ఇంకా పూర్తి స్థాయిలో అలొకేషన్స్ జరగలేదు. కానీ ఆలోపే ఆరోపణలు రావడంతో మంత్రిత్వ శాఖ దృష్టి సారించడం జరిగింది. సిబిఐతో ఎంక్వైరీ జరపాలని చెప్పి హరీష్ రావు కూడా కిషన్ రెడ్డికి లేఖ రాసిన పరిస్థితి ఉంది. కాబట్టి సో కిషన్ రెడ్డి ఈ అంశంపైన ఫోకస్ పెట్టి అధికారులను ఆదేశించడం జరిగింది. ప్రస్తుతం అధికారులు సింగరేణి బోర్డు అధికారులతో సమగ్ర విషయాలను తెలుసుకుంటున్నారు. అలాగే సాయంత్రం కిషన్ రెడ్డి కూడా ఈ అంశంపై స్పందించి ఈ కోల్ బ్లాక్ వ్యవహారంలో ముఖ్యంగా కిషన్ రెడ్డికి కూడా ఈ దందాలో భాగస్వామ్యం ఉందని ktr ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో సాయంత్రం కిషన్ రెడ్డి కూడా ఈ అంశంపై స్పందించబోతున్నారు.